Hi friends, welcome to SumanTV Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలో ఉన్న గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదనుకోండి, మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మా ఫేస్బుక్ పేజ్లో ఎప్పటికప్పుడు jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో దయచేసి మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళితే న్యూఢిల్లీలోని సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 571 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. విభాగాల వారీ ఖాళీలు కనుక మనం చూసుకుంటే మేనేజ్మెంట్ ట్రైనీలో 31, అసిస్టెంట్ ఇంజనీరింగ్లో 28, అకౌంటెంట్లో 28, సూపరింటెండెంట్లో 88 ఉన్నాయి. వీటితో పాటు జూనియర్ సూపరింటెండెంట్లో 155, హిందీ ట్రాన్స్లేటర్లో 3, జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్లో 238 ఉన్నాయన్నమాట. అర్హత పోస్టును బట్టి సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత ఉంటే సరిపోతుంది. వయసు మార్చి 16, 2019 నాటికి కొన్ని పోస్టులకైతే 28 ఏళ్ళు అండి, మరికొన్ని పోస్టులకైతే 30 ఏళ్ళు నిర్ణయించారు. రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులకైతే సడలింపు ఖచ్చితంగా ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు ఫీజు కనుక మనం చూసుకుంటే 1000 రూపాయలు ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే అండ్ వీటితో పాటు ఎక్స్ సర్వీస్ మెన్స్కి అయితే మహిళా అభ్యర్థులకు 300 రూపాయలు ఉంటుంది. ఎంపిక విధానం ఆన్లైన్లోనే రాత పరీక్ష, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే మార్చి 16, 2019. పరీక్ష తేదీ ఏప్రిల్ లేదా మేలో 2019లోనే ఉంటుందన్నమాట. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఆ వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు. ఆ వెబ్సైట్ http://cewacor.nic.in. And దానితో పాటు Tiruchirappalli national institute of technology నీట్లో 134 assistant professor పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. విభాగాల వారీ చూసుకుంటే engineering, chemical, chemistry, civil, computer application, computer science and engineering, energy and environment, electrical and electronics engineering, electronics and communication engineering, humanities and social sciences and information and control engineering మేనేజ్మెంట్లో ఉన్నాయన్నమాట. వీటితో పాటు mathematics, mechanical engineering, metallurgical and materials engineering, physics, production ఇంజనీరింగ్లో ఉన్నాయన్నమాట. అర్హత సంబంధిత విభాగాల్లో PhD ఉత్తీర్ణత, నెట్, గెట్, స్లేట్లో ఉన్న వారికి ప్రాధాన్యం ఖచ్చితంగా ఉంటుంది. ఎంపిక విధానం short listing, department presentation, interview ఆధారంగానే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్, ఆఫ్లైన్లోనే ఉంటుందండి. ముందుగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు హార్డ్ కాపీకి ఇతర ధృవీకరణ పత్రాలు జత చేసి పోస్టులో పంపాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 28, 2019. హార్డ్ కాపీలు పంపడానికి చివరి తేదీ మార్చి 11, 2019. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. వెబ్సైట్ nitt.edu. So friends, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయటం వల్ల సో మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి ఈ jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయి. మీరు కనుక మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా సరిపోతుంది. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobsని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.